హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. ఈరోజు వచ్చేసి చిన్న అరటిపండు అనేది కనిపించింది. ఇంట్రెస్టింగ్గా ఉంటే వీడియో తీశాను. ఎలాగుందో చూడండి, టేస్ట్ అయితే చూద్దాం. చూడడానికి అయితే చాలా క్యూట్గా ఉంది. టేస్ట్ చూద్దామని చెప్పేసి వీడియో అయితే తీశాను. వేరేగా అనుకోకండి, ఇది పెద్ద విచిత్రమైంది లేకపోతే ఏమైనా దొరకని రకం కాదు, అందరు చూసిందే. చాలా చిన్నగా ఉందని చెప్పేసి వీడియో అయితే చేశాను, టేస్ట్ చూద్దామని చెప్పేసి. చూడండి ఫ్రెండ్స్, చాలా క్యూట్గా ఉన్నాయి అరటిపళ్ళు అయితే. నేనైతే టేస్ట్ చేద్దామని చెప్పేసి తొక్క అయితే తీసేస్తున్నాను. ఇంకోండి, చాలా బాగుంది. లోపల పండు కూడా బాగుంది. చూడడానికి కూడా క్యూట్ క్యూట్గా ఉంది కదా. తింటే ఎలాగ ఉంటుందో చూద్దాం. బా, చాలా బాగుంది, చాలా స్వీట్గా ఉంది. తినడానికి కూడా చాలా చాలా బాగుంది. మీకు ఎప్పుడైనా ఇలాంటి అరటిపండు కనిపిస్తే ఖచ్చితంగా టేస్ట్ చేయండి. వీడియో నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి.